లక్ష్యం చెప్పడం తేలిక కాదు లక్ష్యానికి నిలబడడం అంత కష్టం మాకు తూర్పుగోదావరి జిల్లా వస్తే మీరు ధవళేశ్వరం వెళ్ళండి అమలాపురం వెళ్ళండి రావులపాలెం జంక్షన్కి వెళ్ళండి నదీ తీరాలలో మహర్షుల యొక్క శిలామూర్తులు ఎలా కనపడతాయో అలా సనార్థర్ కాటన్ విగ్రహం కనపడుతుంది గుర్రం మీద కూర్చొని సాధారణంగా రాజులు కనపడతారు గుర్రాల మీద మాకు తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడికి వెళ్ళండి గుర్రం మీద కూర్చొని కాటన్ కనపడతాడు ఎందుకని అంటే ఆయన బ్రిటిష్ గవర్నమెంట్ కి ఎప్పుడో ఒక ఉత్తరం రాశాడు ఏమని అంటే అబాండెంట్ వాటర్ ఈ ఫ్లోయింగ్ అంటర్ ది ఫీట్ ఆఫ్ ది కంట్రీ మెన్ దేర్ ఇస్ నో రీజన్ ఇన్ టు ఐ అని అవతల వైపు నుంచి జవాబు రాశారు అయితే నువ్వు ఆనకట్ట కట్టి నీటిని నిలువ చేసి కొన్ని వేల ఎకరములు సాగు కావడానికి కారణము కాగలవా గుర్రం వేసుకుని అరణ్యాల వెంట బయలుదేరి ఆయన్ని దోమలు కుడితే ఒక సంవత్సరం పాటు అస్వస్థతకి లోనైపోయాడు లోనైపోయి తిరిగి ప్రాజెక్ట్ ఎక్కడ కడితే బాగుంటుందన్నది ఆలోచించి ధవళేశ్వరం దగ్గర అయితే కొండ ఉంటుందని ఆయనకి రాజమండ్రిలో కట్టాలని కోరిక తనకి కోరిక ఉన్న అక్కడ కొండ ఉందని అక్కడ కట్టిన ఆనకట్ట పది కాలాలు నిలబడుతుందని ఆ ఆనకట్ట వల్ల కొన్ని వేల ఎకరాలు సస్యశ్యామలమవుతాయని దానివల్ల ప్రజలు బ్రతుకుతారని ఆయన దేశంలో ఉన్న నాళ్ళు కూడా కష్టపడి అంత గొప్ప బ్యారేజ్ కట్టి ఆఖరికి ఒక స్థితిలో ఆయన శరీరం పడిపోతుంది అనుకున్నారు ఏడాది పాటు అస్థోస్తికి లోనైపోయి ప్రాజెక్ట్ వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది మళ్లీ వచ్చి ప్రాజెక్ట్ పూర్తి చేసి అందులోంచి గోదావరి జలాలు వెళ్లి రైతులందరూ సాగు చేసుకుని అన్నం తింటే పొంగిపోయాడు ఎక్కడి వాడు ఈ దేశం వాడా తూర్పు గోదావరి జిల్లా వాడా ఈ ధర్మం వాడా ఆయనే రాసుకున్నాడు ట్రూ క్రిస్టియన్ టు ది అండ్ మీట్ ది నీడ్స్ ఆఫ్ ది కంట్రీ మెన్ అని మహానుభావుడు అంత గొప్పగా తాను ఒక్క వాక్యం రాసినందుకు బ్రిటిష్ గవర్నమెంట్కి ఆ ఒక వాక్యానికి తగినట్టు నువ్వు చెయ్యగలవా నేను చెయ్యగలను అని నిలబడ్డాడు ఆ రోజుల్లో శాంక్షన్ చేసింది నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయల ధనంతో పూర్తవడానికి ఎక్కడెక్కడ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎంత తక్కువ ద్రవ్యానికి అయినా పనిచేసి ఆనకట్ట కోసం చేస్తారో వాళ్ళని సమీకరించి అంత గొప్ప ఆనకట్ట కట్టాడు నిజంగా నువ్వు ఒక సంకల్పానికి నిలబడాలి అంటే కాలవ కట్టున ప్రతి చోట కనపడుతున్న హనుమ చాలు గోదావరి జిల్లాలో గుర్రం మీద కూర్చుని కనపడే సరార్ధర్ కాటన్ చాలు జీవితంలో ఆశీ సిద్ధి కొరకు మనం వీళ్ళని తీసుకోవాలనుకోవాలి తప్ప ఆ లక్ష్య సాధన గురించి దృపిి ఉన్ననాడు ఈశ్వరుడు అనుకూలించి తీరుతాడు భగవంతుడన్నవాడు ఒకడు ఉన్నాడు కాపాడతాడు మా తూర్పుగోదావరి జిల్లాలోనే ఆవిడ పేరు మీద యాక్విడెక్ట్ కట్టారు డొక్కా సీతమ్మ గారని మహాతల్లి వచ్చిన వాళ్ళందరికీ ఆవిడే వండి అన్నం పెట్టేది అటువంటి తల్లి తన జీవితం మొత్తం మీద ఒకే ఒక్కసారి అంతర్వేది స్వామి దేవాలయంలో దర్శనం చేసుకోవడానికని బయలుదేరింది బయలుదేరి గోదావరి వంతెన మీదకి వచ్చి పల్లకీ దింపారు ఆవిడ పల్లకీలో కూర్చుంది బోయిలు అలిసిపోయి గట్టు మీద కూర్చున్నారు కూర్చుంటే అటుగా వెళ్ళిపోతున్నారు పీగన్నవరం వేపు పెళ్లి బృందం పిల్లలు ఏడుస్తున్నారమ్మా ఆకలేస్తోందమ్మా ఆకలేస్తోందమ్మా అని ఒక్క అరగంట ఓపిక పట్టమే గన్నవరం వెళ్ళిపోతున్నాం సీతమ్మ గారి ఇంటికి వెళితే వండి అన్నం పెడుతుంది అన్నారు ఆవిడ వింగి ఆవిడ వెంటనే అంతర్వేది వెళ్లడం మానేసి పల్లకి వెనక్కి తిప్పిండి వీళ్ళు వచ్చే లోపల అన్నం పెట్టాలని వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది మహాతల్లి ఆఖరికి ఆవిడ పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెట్టి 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 వాళ్ళకి అన్నం తినడానికి లేకుండా పోయింది ఆ దంపతులకి భర్త గారు అన్నాడు ఇందుకే ఇంకా అన్నదానం చేస్తావు మనకి కూడా తినడానికి లేదే వచ్చి తలుపు కొడితే సిగ్గేస్తోంది పెట్టడమా మానవు ఇంత అన్నం అయినా పెడతామని ఏమండి నేను నిస్వార్థంగా పెట్టినప్పుడు పెట్టినవాడు తింటున్నప్పుడు శ్రీ మహావిష్ణువే తింటున్నాడని నమ్మి పెట్టాను ఎవరిని నమ్మి నేను పెట్టానో వాడు పెట్టి చేతిని ఎందుకు నరికేస్తాడండి వాడే పెడతాడు పెడతానని పెట్టింది ఆవిడే ఇన్నాళ్ల నుంచి దున్నుతున్న పొలానికే వెళ్ళి సీతమ్మ గారి భర్త రోజు సాయంకాలం గొప్పు తవ్వుతున్నారు గుణపానికి ఏదో తగిలి కంగు మంది ఆయన మట్టి తీసి చూశారు ఓ పెద్ద బిందె కనపడింది ఆ బిందె మూత తీస్తే దాని నిండా బంగారు నాణ్యాలు తీసుకొచ్చి ఇంట్లో బంగారు నాణ్యాలు పోసి మళ్లీ ప్రతిరోజు కొన్ని వందల మందికి అన్నదానం చేశారు ఆశ్చర్యం ఏమిటంటే డొక్కా సీతమ్మ గారి ఫోటో తీసి పంపించమని బ్రిటిష్ చక్రవర్తి ఉత్తరం రాశాడు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కి దేనికి అంటే నాకు పట్టాభిషేకం జరిగేటప్పుడు పక్కన సోఫా వేసి ఆవిడ ఫోటో పెట్టి ఆవిడ సముద్రం దాటి రారు కనుక ఆవిడికి నమస్కారం చేసి అప్పుడు నేను పట్టాభిషేకం చేసుకుంటానని రాశాను రాస్తే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ఫోటోగ్రాఫర్ ని తీసుకెళ్లి ఆవిడ ఫోటో తీస్తానని అడిగారు నేను ఫోటోల కోసం కీర్తి కోసం అన్నదానం చేయలేదు నాయన విష్ణుమూర్తికి అన్నం పెట్టానని పెట్టాను దీనికి ఫోటో ఎందుకు పట్టాభిషేకాలు ఎందుకు నాకు వద్దంది ఆవిడ అమ్మా మీరు తీయించుకోకపోతే నా ఉద్యోగం తీసేస్తారమ్మా ఇది బ్రిటిష్ ప్రభువుల ఉత్తరం తీయించుకోండి అంటే నీ ఉద్యోగం పోతే తీయించుకుంటా నువ్వు అన్నం తినాలన్నా ఆవిడ ఫోటో తీయించుకున్నారు బ్రిటిష్ ప్రభుత్వంలో బ్రిటిష్ చక్రవర్తి పట్టాభిషేకానికి పక్కన సోఫా వేసి ఆవిడ ఫోటో పెట్టి ముందు దంపతులు ఆవిడికి నమస్కారం చేసి పట్టాభిషేకం చేసుకున్నాడు ఆవిడికి పంపించినటువంటి పత్రం కూడా ఇప్పటికీ ఉంది నాకు జీవితంలో